మరో గంటలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ జరగనుంది. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా 6 గంటలకు ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు సమావేశం కానున్నారు. సుమారు 2 గంటలు జరిగే ఈ సమావేశంలో దాదాపు 15 అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, మరి కాసేపట్లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేరుకోనున్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్దిసేపట్లో రానున్నారు. సాయంత్రం 6 గంటలకు సమావేశం ప్రారంభం కానుంది. రాత్రి 8 గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది. తెలంగాణ నుంచి సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ ఇందులో పాల్గొననున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడి మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, అదేవిధంగా కందుల దుర్గేష్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. రెండు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలతో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. ఇప్పటికే 2 రోజుల నుంచి ప్రజాభవన్లో దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేశారు. సమావేశం గది, అదేవిధంగా వర్తిస్తున్నటువంటి అధికారులకు ప్రత్యేక గదులు, అదేవిధంగా వారందరికీ కూడా అవసరమైన అన్ని ఏర్పాట్లను కూడా చేశారు. భారీ బందోబస్తు కూడా ఏర్పాట్లు చేశారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్న నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా ఈరోజు విభజన అంశాలపైన ప్రధానంగా చర్చ జరగనుంది. ముఖ్యంగా రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయింది. అయితే ఇప్పటికీ అనేక విభజన సమస్యలు ఇంకా అపరిష్కృతంగా ఉన్నాయి. సుమారు 30 సమావేశాలు జరిగాయి. కేంద్ర స్థాయి నుంచి రాష్ట్రంలోని అధికారుల స్థాయి వరకు అనేక దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ ఇంకా చాలా అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. ముఖ్యంగా విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి పలు అంశాలే ప్రధానంగా చిక్కుముడులుగా ఉన్నాయి. ఆ రెండు ఆస్తులకు రెండు షెడ్యూళ్లలోని ఆస్తులు, అప్పులు, అదేవిధంగా ఇతర వనరుల పంపిణీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీ సిఫార్సులు వేసినప్పటికీ ఆ సిఫార్సుల్లో ముఖ్యంగా 91 సిఫార్సులు చేశారు. ఆ కార్పొరేషన్లన్నీ విభజన చేయాలన్నారు. అయితే అందులో 23 పైన ఇప్పటికీ రెండు రాష్ట్రాల మధ్య భిన్న వాదనలు, భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో చర్చలు జరిపినప్పటికీ అవి కొలిక్కి రాలేదు. అయితే జూన్ 2వ తేదీన రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు పూర్తయింది కాబట్టి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కాలం పరిమితి దాటిపోయింది. పూర్తిగా హైదరాబాద్ తెలంగాణకు రాజధానిగానే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎంకు లేఖ రాశారు. సామరస్యంగా కూర్చొని చర్చల ద్వారా సమస్యలన్నీ పరిష్కరించుకుందామని చెప్పడంతో ముఖ్యమంత్రి కూడా వెంటనే సానుకూలంగా స్పందించి వాటికి ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఆ 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆ 23 అంశాలకు సంబంధించి ఆర్టీసీ కానీ ఎస్ఎఫ్సి కానీ వాటికి సంబంధించినటువంటి ఆస్తులను ఏ విధంగా విభజించాలి, అదేవిధంగా హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రధానంగా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించిన వాటిపైన విభేదాలు ఉన్నాయి. అదేవిధంగా 10వ షెడ్యూల్లో తెలుగు అకాడమీ, తెలుగు యూనివర్సిటీ, అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించిన సేవలపై కూడా అదేవిధంగా ఒక వివాదం ఉండే వాటిపైన కూడా ఒక సుమారు 30 సంస్థలకు సంబంధించి సమావేశాలు ఆ అంశాలపైన కూడా పెండింగ్ ఉంది. వీటితో పాటు విద్యుత్ బకాయిలపైన కూడా గత కొంతకాలంగా వేర్వేరు వాదనలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి తమకు 24,000 కోట్లు రావాలని తెలంగాణ చెప్తుంది, తెలంగాణ నుంచి 7,000 కోట్లు రావాలని ఆంధ్రప్రదేశ్ చెప్తుంది. అయితే తెలంగాణ మాత్రం ఒకవేళ తమకు చెల్లించాల్సినటువంటి 24,000 కోట్ల రూపాయలు ఇచ్చినట్లయితే ఏపీకి ఎంత రావాలో అది ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నామని నేటి సమావేశంలో చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మిగతా 9వ షెడ్యూల్, 10వ షెడ్యూల్తో పాటు ఈ విద్యుత్ బకాయిలు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కూడా కొంతమంది అక్కడ ఉన్నటువంటి వారు తెలంగాణకు రావాలని, తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఏపీకి రావాలని, అక్కడ స్థానికత ఆధారంగా అప్పుడున్నటువంటి ఖాళీల ఆధారంగా జరిగిన అన్యాయం కూడా సర్దుబాటు చేయాలని కూడా రెండు రాష్ట్రాల నుంచి ఉద్యోగులు కోరుతున్నారు. వాటిపైన కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు సమస్య అంతా హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని ఆస్తులపైన, అంటే ఇప్పటివరకు 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు ఆధీనంలోనే లేక్ వ్యూ గెస్ట్ హౌస్, అదేవిధంగా హెర్మిటేజ్ బిల్డింగు, సిఐడి కార్యాలయం ఉన్నాయి. వాటితో పాటు minister quarters, assembly quarters, IAS క్వార్టర్స్లో కూడా కొన్ని క్వార్టర్స్ ఉన్నాయి. అయితే వాటన్నిటికన్నా ముందు ప్రధానంగా ఆ 3 భవనాలను తమకే కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతుంది. అయితే దానిపైన తెలంగాణ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. అదే నేపథ్యంలో తెలంగాణ కూడా తమకు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని వాటాలు కావాలని కోరుతుంది. ముఖ్యంగా కృష్ణా జలాల్లో తమ నదీ పరివాహక ప్రాంతాన్ని బట్టి 512 టీఎంసీల జలాలు కావాలని కోరుతుంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి తెలంగాణ నుంచి ఏటా కోట్ల మంది జనాలు వెళ్తున్నారు కాబట్టి భక్తుల వారందరికీ కూడా ప్రయోజనాల కోసం అక్కడ ఉన్నటువంటి వాటా కూడా కావాలని కోరుతున్నారు. అదేవిధంగా తెలంగాణకు సముద్ర తీరం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా తీరంలో వాటా కావాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఓడరేవుల్లో కూడా వాటా కావాలి. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు ఏపీలో విలీనమైనటువంటి 7 మండలాలు కూడా తిరిగి ఇవ్వాలనేది ప్రధానంగా తెలంగాణ కోరుతుంది. అది ఎవరి భూభాగంలో ఉన్నటువంటి ఆస్తులు వారికే చేయాలా, లేక హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ 3 భవనాలు AP కోరినట్లయితే ఆ ఏపీలో ఉన్నటువంటి అంశాలు తమకు కావాలని తెలంగాణ కోరుతుంది. వాటిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఒక సామరస్యమైనటువంటి స్నేహపూర్వకమైన వాతావరణంలోనే ఈ సమావేశం జరుగుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పూర్తి ఆశాభావంతో ఉన్నారు. ఒక చర్చల ద్వారా ఈ సమస్య పరిష్కరిస్తామని ఒక నమ్మకంతో ఉన్నారు. ఈ 15 అంశాలపైన ఈరోజు ప్రధానంగా చర్చ జరగనుంది. అయితే విభజన ఆ చట్టంలో లేనివి కూడా ప్రాక్టికల్గా ఎదురవుతున్నటువంటి కొన్ని అంశాలను కూడా చర్చించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. దానిపైన కూడా రెండు రాష్ట్రాలు కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద ఒక సామరస్యమైన వాతావరణంతో, ఒక సానుకూలమైన వాతావరణంతో కొద్దిసేపట్లోనే సమావేశం ప్రారంభంగానుంది. దీనిపైన ఒకే రోజు ఒకవేళ కొలిక్కి వస్తాయా లేదా వేచి చూడాలి, లేదా ఒక కమిటీ వేసే ఆలోచన కూడా ఉన్నట్టుగా ప్రభుత్వాల నుంచి తెలుస్తుంది. మొత్తం మీద ఇది ఒక తొలి అడుగుగా ఒక మంచి ఒక సహృదమైన, ఒక సానుకూలమైన వాతావరణంలో ఒక తొలి అడుగు మాత్రం పడుతుంది. రాకేష్.
ధన్యవాదాలు నాగేశ్చారి. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ మరో గంటలో జరగనుంది. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా సాయంత్రం 6 గంటలకు ప్రజాభవన్ వేదికగా చంద్రబాబు, రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సుమారు 2 గంటలు జరిగే ఈ సమావేశంలో దాదాపు 15 అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. 9, 10 షెడ్యూలులోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల విభజన వంటి చిక్కుముళ్లపై సమాలోచనలు చేయనున్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక సమావేశం జరగనుంది. తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సిఎస్ శాంతికుమారి, AP నుంచి సీఎం చంద్రబాబు, మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్, సిఎస్ నీరబ్ కుమార్ ఇతర అధికారులు సమావేశంలో పాల్గొననున్నారు. విభజన వివాదాలపై అధికారుల మధ్య సుమారు 30 సమావేశాలు జరగ్గా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రత్యేకంగా భేటీ కావడం ఇదే మొదటిసారి. విభజన చట్టం 9, 10వ షెడ్యూలులోని సంస్థలు, ఆస్తులపై ప్రధానంగా చర్చ జరగనుంది. విభజన చట్టం 9వ షెడ్యూల్లోని అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన షీలా బీడే కమిటీ పలు సిఫార్సులు చేసింది. 9వ షెడ్యూల్లో మొత్తం 91 కార్పొరేషన్లు ఉంటే 89ని విభజించాలని కమిటీ సిఫార్సు చేయగా AP అంగీకరించినప్పటికీ 68 మాత్రమే చేస్తామని తెలంగాణ పేర్కొంది. ఆర్టీసీ, ఎస్ఎఫ్సి వంటి 23 కార్పొరేషన్లపై రెండు రాష్ట్రాల మధ్య భిన్న వాదనలు ఉన్నాయి. ప్రధానంగా ఆయా సంస్థలకు ఉన్న ఆస్తులపై వివాదం ఉంది. 10వ షెడ్యూల్లో మొత్తం 142 సంస్థలు ఉండగా తెలుగు విశ్వవిద్యాలయం, అంబేద్కర్ యూనివర్సిటీ, తెలుగు అకాడమీ లాంటి 30 సంస్థలపై రెండు రాష్ట్రాలు భిన్న వాదనలతో ఉన్నాయి. రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త వంటి రాజ్యాంగబద్ధ సంస్థల నిర్వహణపై కూడా AP నుంచి జనాభా ప్రాతిపదికన బకాయిలు రావాలని తెలంగాణ అంటోంది. కార్మిక సంక్షేమ నిధి, వాణిజ్య పన్నుల బకాయిలకు సంబంధించిన వివాదాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉన్న లేక్వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, minister quarters, IAS quarters, Hermitage complex, employees క్వార్టర్స్లో కొంత భాగం తమ ఆధీనంలోకి తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే లేక్వ్యూ అతిథి గృహం, సిఐడి కార్యాలయం, హెర్మిటేజ్ కాంప్లెక్స్ తమకే కేటాయించాలని AP కోరుతోంది. స్థానికత, ఐచ్ఛికాల ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగుల పరస్పర మార్పు అంశం పెండింగ్లో ఉంది. AP స్థానికత కలిగిన 1853 మంది విద్యుత్ ఉద్యోగుల వేతనాల వ్యత్యాసం సర్దుబాటు, పౌర సరఫరాల శాఖకు చెందిన ఫుడ్ క్యాష్ క్రెడిట్, వడ్డీ అంశాలు భేటీలో ప్రస్తావనకు రానున్నాయి.
9, 10 షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో భారీ ఎత్తున నగదు నిల్వలు ఉండిపోయాయి. విభజన పూర్తి కాని సంస్థల ఖాతాల్లో 8,000 కోట్లు ఉన్నట్లు తెలుస్తోంది. 10 ఏళ్లుగా ఈ నగదును ఎవరూ వినియోగించుకోలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకు నిధుల కొరత దృష్ట్యా వీటిని వినియోగించుకోవడంపై రెండు రాష్ట్రాలు దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. 9వ షెడ్యూల్లో ఉన్న అగ్రస్థాయి సంస్థల్లో ఒక ఏపీ జెన్కో విలువే 2,448 కోట్లుగా నిర్ధారణ అయ్యింది. 10వ షెడ్యూల్లో ఉన్న సంస్థల్లో 2,994 కోట్ల నిధులు ఉన్నట్లు గుర్తించారు. వీటికి సంబంధించి ఇప్పటికే 1,559 కోట్లను రెండు రాష్ట్రాలు పంచుకున్నాయి. 1,435 కోట్ల విషయంలో ఇంకా పంచాయతీ తేలలేదు. చట్టంలో పేర్కొనని సంస్థల విభజనపైన సీఎంల మధ్య చర్చ జరగనుంది.